निनटिन माइग्रेशन राइट का पूछो है ओडीपी की राइट टू कंसीडर धन्यवाद राइट लो क्लास फंक्शन ಅಲ್ಲೇ ಪಂಚ ಸೂತ್ರ ಪಂಚ ಸೂತ್ರ ಇಂಟ್ರಡ್ಯೂಸ್ ಅಂದಿ ರೈತ ಗೊತ್ತ ಮನಷನ್ನೇ ಅಸ ಮನುಷ್ಯ అన్న విధంగా రైతులను ఇందులో భాగంగా ఈ సూత్రాలు ఏవైతే ఉన్నాయో మొదట నీతిని సంరక్షించుకోవచ్చు కూటమి ప్రభుత్వము అధికారంలోకి రిజర్వాయర్లు ఏవైతే ఉన్నాయో పెండింగ్ అవన్నీ పూర్తి చేసుకుంటే గత ఐదు సంవత్సరాలుగా ఆయన పంతొమ్మిది

प्रति एकत्र आप सुंदर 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 हम लोग बोलते हैं हटाके 500 जन करिश ये देंगे बिल्कुल सही के पानी पूरा तुम कर सकते हैं అట్లాగే ఈ పంచంలో రెండవది టెక్నాలజీ ఈరోజు సైన్స్ ప్రతి ఒక్క రంగంలో టెక్నాలజీ వల్ల మన భారతదేశం ముందుకు వెళ్తుంది టెక్నాలజీ ఆనాడే ఇజ్రేల్ మీకు అందరికీ తెలుసు ఇజ్రాయలు రాయలసీమ లాంటి మన గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో నిన్నటి ఇరవై తొమ్మిదవ తారీఖు రైతన్న మీ అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టద్దు ఇంటింటికి రైతులున్న ప్రతి కుటుంబం ఇంటికి ప్రతి ఎమ్మెల్యే ఎంపీ ప్రతి ఒక్కరు కూడా వారి ఇంటికి వెళ్ళి రైతులకు మన కూటమి ప్రభుత్వము ఎలా పనిచేస్తుంది అనే విధంగా తెలిసే విధంగా అలాగే పంచ సూత్రాలు ఏవైతే ఉన్నాయో ఈ కార్యక్రమంలో కూడా ఇంట్రొడ్యూస్ చేస్తాం మనందరికీ తెలుసు రైతన్నను తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి ఒక గొప్ప మనిషిగా రైతన్న లేనిదే అసలు మా మనుషులే లేరు అన్న విధంగా రైతన్న పెద్దపీట వేస్తూ ముందుకు వెళ్తాం ఇందులో భాగంగా ఈ పంచ సూత్రాలు ఏవైతే ఉన్నాయో మొదట సూత్రం వచ్చేసి నీటిని సంరక్షించుకోవడం కూటమి ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన వెంటనే రిజర్వాయర్లు ఏవైతే ఉన్నాయో బెటింగ్ రిజర్వాయర్లు అవన్నీ పూర్తి చేసుకుంటూ రిపేర్లు గత ఐదు సంవత్సరాలుగా పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గా ఉన్నా నింపలేదు వెంటనే రిపేర్ చేసుకోవడం అట్లాగే రైతలకు ప్రతి ఎకరాకు నీరు ఎలా అందించాలా అనే ఉద్దేశంతో ముందుకు వెళ్తుంది అట్లాగే మైక్రో డ్రిప్ ఎరిగేషన్ ఏదైతే ఉందో సూక్ష్మ బిందు సేద్యం ఏదైతే ఉందో దానికి కూడా తొంభై పర్సెంట్ సబ్సిడీలు ఇస్తే అట్లాగే ఈ పంచ సూత్రాలలో రెండవది అగ్రి టెక్నాలజీ ఈరోజు సైన్స్ ప్రతి ఒక్క రంగంలో టెక్నాలజీ ముందు మన భారతదేశం ముందుకు వెళ్తుంది టెక్నాలజీ ఆనాడే ఇజ్రేల్ మీకు అందరికీ తెలుసు ఇజ్రాయేల్ రాయలసీమ లాంటి కరువు ప్రాంతం అప్పట్లో అలాంటి ఇజ్రేల్ టెక్నాలజీని ఇంట్రడ్యూస్ చేసింది గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు మానవుడు ఈరోజు టెక్నాలజీ డ్రోన్ టెక్నాలజీ లేకపోతే మెకనైజేషన్ టెక్నాలజీస్ ఇంట్రడ్యూస్ చేసి ఈరోజు రైతులకు ఎక్కడ వాళ్ళ వాళ్ళంతకు వాళ్ళు మందు చల్లకుండా డ్రోన్స్ ద్వారా ఎక్కడైతే పూల్లో అక్కడ చల్లడానికి మందు చల్లడానికి అట్లాంటివి ఎన్నో టెక్నాలజీస్ ముందుకు తీసుకున్నాయి అట్లాగే ఫుడ్ ప్రాసెసింగ్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు రైతన్న కేవలం పండించిన పంటను అమ్ముకోవడమే కాదు ప్రతి కుటుంబంలో రైతులు ఆంటర్ప్రినర్స్గా కూడా మార్చాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు వెలుతున్నారు ఉదాహరణకు కాటన్ పత్తి ఏదైతే ఉందో దాన్ని దారంగా మార్చుకోవడము లేకపోతే సీడ్స్ నుంచి విత్తనాల నుంచి ఆయిల్ నూనె వంటివి ప్రాసెస్ లేదంటే మిరప రైతులు మిర్చి ఏదైతే ఉందో పారొడిని తయారు చేసుకోవడం మ్యాంగో మ్యాంగో పల్ప్ని తయారు చేసుకోవడం అట్లా రైతులను మార్చే మార్చిపో అట్లాగే మినిమల్ సపోర్ట్ ప్రైజ్ ఏదైతే ఈరోజు వైసీపీ వాళ్ళు చాలా మాట్లాడుతున్నారు రైతులకు మేము వాళ్ళు ఏదో చేసినారు అన్నట్టు మాట్లాడుతున్నారు కానీ ఆనాడు మనం అందరం గమనిస్తే మినిమం సపోర్ట్ ప్రైజే లేదు రైతులకు ఈరోజు మార్కెట్ యార్డుల ద్వారా లేదంటే మనకు సేవా కేంద్రాలు రైతు సేవా కేంద్రాల ద్వారా మినిమం సపోర్ట్ ప్రైజ్ ఏదైతే ఉందో అది మెయింటైన్ చేస్తుంది ఏవైనా విపత్తులు వస్తే దానికి గవర్నమెంట్ బాధ్యత తీసుకోవడం కూడా ఈ వన్ ఆఫ్ ద పంచసూత్రాల్లో చేసింది మనం గమనిస్తే పోయినసారి పొగాకు రైతులకు అవగాహన లేక పాపము వాళ్ళు ఎటుపడితే అటు పొగాకు వేసేసి మనకు కావాల్సింది ఇరవై మిలియన్ కేజీలు అయితే దానికి మించి ఎనభై మిలియన్ కేజీలు ఈసారి మనం చేయాల్సి వచ్చింది దానికి ప్రభుత్వమే బాధ్యత తీసుకొని వందల కోట్లు ఆదుకోగా అట్లాగే మనం గమనిస్తే విపత్తు అంతర్జాతీయ జాతీయ విపత్తు ఉన్నప్పుడు మ్యాంగో మాడిపడ్డ రైతులను ఆదుకోవడానికి మనకు టన్నుకి నాలుగు వేల రూపాయలు ఇస్తూ రైతులను ఆశించారు అట్లాగే కోకో రైతులను కేజీకి యాభై రూపాయలు చూపు అట్లాగే ఇల్లి రైతులను ఆదుకో ఒక ఎట్లా అంటే యాభై